మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఒప్పుకోము, లేదంటే పీపీపీ విధానం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాం, ఒకవేళ మేము అధికారంలోకి వచ్చినా సరే వీటిని రద్దు చేస్తాం అని ప్రకటన చేసి తర్వాత నర్సీపట్నం వెళ్ళి అక్కడ నిరసన దీక్ష చేశారు జగన్మోహన్ రెడ్డి. దానివల్ల ఎంతవరకు మైలేజ్ వచ్చింది అనేది, అంతేకాదు ఆ తర్వాత మొత్తం జిల్లాల వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి, అంటే ఇప్పటి వరకు ఎక్కడైతే ఈ కాలేజీలు ఏర్పాటు చేశారో మొత్తం పదిహేడు కాలేజీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వాటన్నిటి చోట కూడా వైసీపీ ఈ నిరసన దీక్షలు అయితే మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో మధ్యలో పేరు నాని టార్గెట్ అయినా ఆయన అనుచరులను అరెస్ట్ చేశారు అని చెప్పి ఆయన స్టేషన్కి వెళ్ళి కూర్చొని ఆయన నానా హంగామా చేసిన అక్కడ పేరు నాని టార్గెట్ అయ్యారు. అదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి చేసిన యాజిటేషన్ కూడా ఎంతవరకు కలిసి వచ్చింది. ఇది చేసి ఆయన ఇప్పుడు లండన్ టూర్ వెళ్ళిపోయారు. మళ్ళీ దాదాపుగా ఆయన ఈ నెల ఇరవై రెండో తేదీ వరకు, ఎప్పటివరకు ఇంకొక పదిహేను రోజులు పదమూడు రోజులు అయితే రారు. ఈ లోపల యాజిటేషన్స్ అయితే కంటిన్యూ అవుతాయి. దీనివల్ల ఎంతవరకు ప్రభుత్వాన్ని ప్రశ్నించే విషయంలో సక్సెస్ అయింది వైసీపీ, లేదు నాయకులు ఇంకా టార్గెట్ అవ్వడానికి ఒక అవకాశం ఇచ్చిందా? పేరు నాని గారి ఎపిసోడ్ చూసుకుంటే వైసీపీ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినట్టు అయిందా? ఎలా చూడాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ నర్సీపట్నం వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆ పాయింట్ రేజ్ చేయడం, ఆ హడావుడి దీక్ష చేయడం ఎంతవరకు వైసీపీకి మైలేజ్ తెచ్చిపెట్టింది అనుకోవాలి ఆ అంశం?
అంటే బేసిక్గా మెడికల్ కళాశాలల అంశాన్ని వదిలిపెట్టదలుచుకోలే జగన్మోహన్ రెడ్డి. పబ్లిక్ కూడా దాని మీదన ఒత్తిడి కావాలనే కోరుకుంటున్నారు, చంద్రబాబు మారాలనే కోరుకుంటారు. ఎందుకంటే ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఇదివరకు ఈ బెనిఫిట్స్ పొందినటువంటి వాళ్ళు ఎక్కువగా వాళ్ళ సామాజిక వర్గమే, ఏది గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు తొలి రోజుల్లో వాళ్ళు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఫీజుకి ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఫీజుకి తేడా తెలియని అమాయకులు ఏ డాక్టర్ లేడు. డబ్బు ఖర్చు పెట్టి అయినటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో ప్రభుత్వానికి, వాళ్ళు కూడా ప్రభుత్వ ఇది ఉంటే మా అమ్మ నాన్నలకి ఇంత కష్టం ఉండేది కాదు కదా అనుకుంటారు. కానీ లేదు ఇంత తగలేయాలి మనం ప్రైవేట్కి అనుకుంటారా వాళ్ళు? వాళ్ళైనా సరే భావితరాలు బాగుపడాలి, తమ బిడ్డలు బాగుపడాలంటే ఏ డాక్టర్ గారైనా లేదు లేదు ఇట్లా ప్రైవేట్కి ఉండాలనుకుంటారా? డబ్బులు ఎక్కువైపోయిన డాక్టర్ గారు ఎవరైనా ఉంటే ఉంటారేమో కానీ మిగతా వాళ్ళు ఎవరైనా ప్రభుత్వ వైద్య కళాశాలలో ఉండాలని కోరుకుంటారు.
అవును.
రెండవది, వీళ్ళు నిన్న చూసి అంటే వీళ్ళది ఎట్లా ఉంటుందంటే అదొక ఉన్మాదపు ఆలోచన ధోరణి, విచిత్ర ఉన్మాదపు ఆలోచన ధోరణి ఉంటుంది. మా వాడు చేశాడంటే అది రైట్ అని వాదించడం కోసం వంద టాపిక్స్ తీసుకొస్తారు. ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్లు కార్పొరేట్ విద్యను ఇప్పించాడు, కార్పొరేట్ వైద్యాన్ని పెంచిందే రాజశేఖర్ రెడ్డి. అట్లాంటప్పుడు ఇది పెడితే తప్పేంటి పీపీపీ అంట. ఎందుకు పెట్టాడు రాజశేఖర రెడ్డి కార్పొరేట్ విద్యా వైద్యం? ఆయన కూడా సొల్లి కబుర్లు చెప్పచ్చు, ప్రభుత్వ కళాశాలను డెవలప్ చేస్తాం మీరు అందరూ వచ్చి చదువుకోండి, ప్రభుత్వ స్కూళ్ళు డెవలప్ చేస్తాం మీరు అందరూ వచ్చి చదువుకోండి, ప్రభుత్వ ఆసుపత్రులు డెవలప్ చేస్తాం మీరు వచ్చి వైద్యం చేయించుకోండి అని. దాని మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు పబ్లిక్.
అది
గతి లేనప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్నారు.
అవును.
గతి లేనప్పుడు ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చేర్పిస్తున్నారు. ఒకప్పుడు ప్రైవేట్ ప్రభుత్వ వాటిలోనే చేర్చేవాళ్ళు.
హ్మ్.
ఎందుకని ఆ తర్వాతన మాస్టర్లను పెట్టినా లెక్చరర్లను పెట్టినా ఈ ల్యాప్సెస్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఒక లెక్చరర్ గారు పోయారు, ఒక టీచర్ గారు పోయారు, ఆ ప్లేస్లో రిక్రూట్ కావడానికి అక్కడ టైం పడుతుంది. డిఎస్సి నువ్వు వంద చేయాలి అక్కడ, ఈలోపు అక్కడ పిల్లడి జీవితం అయిపోతుందిగా.
హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటి దాన్ని సెట్ సార్ట్ అవుట్ చేయలేకనే కాంట్రాక్ట్ టీచర్లని, గెస్ట్ లెక్చరర్స్ అని ఇట్లాంటివి చాలా పెట్టి సెట్ చేసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
అయినా కూడా ఆ సంస్థల్ని నమ్మక అవసరమైతే అప్పులు చేసైనా అని ప్రైవేట్ వాటికి పంపిస్తున్నారు. అందుకని ఏం చేశాడు, మధ్య తరగతి కూడా చదువుకోవడానికి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇప్పించాడు, వైట్ రేషన్ కార్డు.
హ్మ్.
కాబట్టినే కదా కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం అన్నటువంటిది. ఈ కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం నడిపించే వాళ్ళలో వందకి ఎనభై మంది చంద్రబాబు గారి మనుషులని తెలియదా? మరి వాళ్ళని ఎందుకు పోషిస్తాడు ఆయన? కానీ అది అందుకోవాలన్న తపన ఉన్నవాడి పరిస్థితికి అనుగుణంగా ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఇదే సందర్భంలో ఒక ప్రయోజనం చేకూరింది వీళ్ళకి, ఆ అరబుల్ల బుర్రగాళ్ళకి అర్థం కాదు. కానీ అదివరకు లక్ష రూపాయలు వసూలు చేసేవాడిని ఇక్కడ ఇతను టార్గెట్ పెట్టాడు, నువ్వు ముప్పై వేలే తీసుకోవాలా,
హ్మ్.
డాక్టర్లకు కూడా ఫీజులకి ఇంతే తీసుకోవాలన్నాడు. అంటే ప్రభుత్వం ఫిక్స్ చేసిన ఫీజు కంటే ఎక్కువ తీసుకోవడానికి లేదు. అదివరకైతే వాళ్ళు ఇష్టం, లాటరీ వేసినట్టు నీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయంటే నీకు ఎక్కువ ఫీజు చెప్తారు, డబ్బులు తక్కువగా ఉన్నప్పుడు తక్కువ ఫీజు చెప్తారు, తక్కువగా మరీ ఉన్నప్పుడు అసలు చేర్చుకునే చేర్చుకోరు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది కదా లెక్క ఆ రోజున.
అవును. హ్మ్.
ఆ స్టేజ్ నుంచి వాటిని కూడా దారికి తేగలిగాడు అతను ఈ డబ్బుల్ని చూపెట్టి.
హ్మ్.
లేకపోతే కనుక ఇదివరకు కాస్ట్లీ వైద్యం కదా, కాస్ట్లీ విద్య కదా అవి.
అవును. అవును.
లక్ష రూపాయలు లేకపోతే పెనమలూరులోని చైతన్యలో చేర్చుకునేది లేదు.
హ్మ్.
లక్షకు పైనే ఉండేది కానీ లక్షకు తక్కువ ఉండేది కాదు.
అవును. హ్మ్.
లక్ష రూపాయలు అనేది ఎప్పుడు ఇది నేను చెప్పేది రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో లక్ష రూపాయలు. ఇవాళ ఎంత ఉందో తెలియదు మెయిన్ బ్రాంచెస్లో.
హ్మ్. అవును.
అట్లాగా ఇంజనీరింగ్ అయినా మెడికల్ అయినా అసలు చదవడం అనేటటువంటిది మధ్యతరగతికి కళ, పేదవాడికి అసలు ఊహకు కూడా అందంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ దానికి తెచ్చాడు కదా. ఇప్పుడు ఇది కార్పొరేట్ చేస్తే తప్పేంటి? చదువుకున్న మూర్ఖులు, తెలిసిన విచిత్రంగా ప్రవర్తించే ఉన్మాదకులు వాటిని సమర్థిస్తారు.
హ్మ్.
దీంట్లో గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో వెయ్యి ఉద్యోగాలు గవర్నమెంట్ వస్తాయి పబ్లిక్, ఒక్కొక్క కాలేజీ అన్నీ కలిపి గవర్నమెంట్ కాలేజీ హాస్పిటల్ ఉంటాయి కదా, మొత్తం కలిపి వెయ్యికి తక్కువ ఉద్యోగాలు రావు.
ఒక్క కాలేజ్‌కా? హ్మ్. హ్మ్. అదే మొత్తం అదే ఒక్క చోట. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి మరి పిల్లలకు పోయినట్టేగా ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు డిఎస్సిలో ఆరు వేల మందికి ఏదో jagan ఇస్తానంటే అట్ నేను వచ్చి పదహారు వేలు ఇస్తాను.
మొత్తం పదిహేడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పదిహేడు వేల ఉద్యోగాలు బీకేశారే, పదిహేడు వేల ఉద్యోగాలు రావాల్సిన నోటి దగ్గరకు వచ్చి ముద్ద బీకేస్తున్నా.
హ్మ్. హ్మ్.
పదిహేడు వేల ఉద్యోగాలు. ఇదేది ప్రత్యక్ష ఉద్యోగాలు, డాక్టర్లు, ప్రొఫెసర్లు, స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ వీళ్ళందరూ కలిపేసేసి ఇదంతా పోయినట్టే కదా.
హ్మ్. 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 నర్సింగ్. హ్మ్.
Number one. Number టూ,
ఈ నర్సింగ్ వాళ్ళు మన జర్మనీ పంపించేస్తున్నారుగా చాలా మంది.
అదే అనేది ఇదొక విచిత్రమైన నిర్ణయం.
లోకేష్ గారు. జర్మనీ భాష నేర్పించి మరీ పంపిస్తున్నారు.
ఒక నర్సింగే కాదు, అన్నిట్లో కూడా వీళ్ళకి ఆ జపాన్ నేర్పించిన జర్మనీ మంచిదే, వాళ్ళు అక్కడికి వెళ్తారు, సెటిల్ అవుతారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ నీకు మానవ వనరుల కొరత ఏర్పడుతుంది.
అదే గదా!
నువ్వు ఛత్తీస్గఢ్ నుంచి అటు నుంచి తెచ్చుకోవాలి వీళ్ళకి.
అవును. హ్మ్.
అందుకనే తెలుగుదేశం పర్మనెంట్గా అధికారంలో ఉండాలంటే ఎన్ఆర్ఐలందరికీ ఓటు హక్కు ఉండాలంట నేను.
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినోడు తెలుగుదేశాన్ని విపరీతంగా ప్రేమిస్తాడు.
అవును.
వీళ్ళు చెప్తూ ఉంటారు, రెగ్యులర్గా ఫాలో అప్లో ఉంటారు వాళ్ళకి, ఇదిగో ఇది పెట్టడం వల్ల అట్ట అయిపోయింది, అది పెట్టడం వల్ల అట్ట అయిపోయిందని.
అవును. హ్మ్.
రాష్ట్ర విభజన కూడా అట్లాగే అయిందన్న సంగతిని జాగ్రత్తగా దాస్తారు.
హ్మ్.
ఇందులో స్వార్థం కనబడుతుంది మళ్ళీ, అట్లా వెళ్ళి పంపించే దాంట్లో స్వార్థం కనబడదు.
అది తెలియకుండా. అవును. హ్మ్.
అది ఒక విచిత్రమైనటువంటి టెండెన్సీ.
హ్మ్. హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి మానవ వనరుల్ని మనం జాగ్రత్తగా వాడుకోవడం అనేటటువంటి కాన్సెప్ట్ను వదిలేస్తున్నాం.
హ్మ్.
దీనికి తోడు ఇప్పుడు అసలైనటువంటి సమస్య రాబోతున్నటువంటిది ఏంటంటే మెడికల్ ఇక్కడ పదహారు వేల రూపాయల ఫీజు అండి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో, పదహారు వేల రూపాయల ఫీజు కన్వీనర్ దాన్ని Convener quota ఫీజులు అందరికీ.
హ్మ్. అవునా? హుహు. హ్మ్. హ్మ్. Convener quota. Okay. ఓకే. హ్మ్.
అది వీళ్ళు ఏమన్నారు, jagan అందులో ఈ రిజర్వేషన్ పోను ఉన్నటువంటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ తీసుకెళ్ళి సెల్ఫ్ ఫైనాన్స్ అని పెట్టాడు.
హ్మ్. హ్మ్.
అది ప్రైవేట్ కాలేజీల కంటే తక్కువ ఇస్తామన్నాడు అతను, ఫీజు ఫిక్స్ చేస్తామని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు కూడా jagan వచ్చాక తగ్గించాడు రెండు వేల పంతొమ్మిది తర్వాత.
హ్మ్. హ్మ్.
అంతకుముందు భారీగా పెంచారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు, ఇరవై లక్షల దాకానేమో తీసుకుపోతే ఇతను వచ్చి దాన్ని పద్నాలుగుకో పదిహేనుకో కొన్నిటికి, ఏడుకో ఎనిమిదికో కొన్నిటికి తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఫీజులు తగ్గించి ఆ ఫీజుల కంటే తక్కువ గవర్నమెంట్ దాంట్లో ఉండేటట్టు పెడతానన్నాడు.
హ్మ్.
ఏది అది కూడా ఏంది, ఆ కాలేజీ నిర్వహణకి అయ్యే ఖర్చుల కోసం.
అవును. హ్మ్.
మిగతాదంతా ఇది అన్నాడు. సరే వీళ్ళు ఏమని చెప్పారు హామీ, మొత్తం దీని కింద పెడతామన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, jagan జీవోకు అనుగుణంగా ఇప్పుడు ఇదట, jagan జీవోలకు అనుగుణంగానే పీపీపీ కింద ఇస్తారట.
అది. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వేం మోసం చేస్తున్నట్టు?
హ్మ్.
అదేమంటే జగన్దే చేస్తున్నావు అంటున్నారు. మరి అదొద్దనే కదా నువ్వు చెప్పింది.
అవును. హ్మ్.
పబ్లిక్ కోరుకుంది ఏంటి, మొత్తం సీట్ల కింద వస్తే రెండున్నర వేల సీట్లండి.
హ్మ్. హ్మ్. ప్రభుత్వం. హ్మ్. హ్మ్.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఒక రాష్ట్రానికి ఇన్ని సీట్లు వచ్చిన చరిత్ర లేదు.
హ్మ్.
దేశంలో ఇన్ని సీట్లు పెంచాడు మోడీ, యాభై వేల సీట్లు పెంచుకొచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అందులో మనకు మన అదృష్టం కొద్ది వచ్చినాయి రెండున్నర వేలు.
హ్మ్.
దానికోసమే జిల్లాల విభజన చేసుకున్నాం మనం.
అవును. హ్మ్.
దీన్ని ఎవడైనా వాడుకుంటాడు కానీ వద్దు అని చెప్పడం నేను ప్రపంచంలో ఎక్కడైనా లేదు.
హ్మ్.
దాన్ని సమర్థిస్తూ ఇంత చర్చ చేయటం, దబాయించి టీవీల ద్వారా, పేపర్ల ద్వారా, మౌత్ పబ్లిసిటీ ద్వారా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఒక ప్రాంతానికి ఒక మెడికల్ కళాశాల వస్తే ఎంత డెవలప్మెంట్ ఉంటుందండి? పాడేరులో మెడికల్ కళాశాల వస్తే ఆ చుట్టుపక్కల ఎంత డెవలప్మెంట్ ఉంటుంది?
హ్మ్.
అక్కడ చదువుకోవడానికి వచ్చిన పిల్లలు వాళ్ళకి ఇప్పుడు హైటెక్ సిటీలో ఏంటి అక్కడ వెళ్ళి మనోడే పోయేది ఆ ఉద్యోగం చేసి, వీళ్ళకి వచ్చే జీతం ఈ జీతం మీద అక్కడ తినేవి, కొనేవి, తాగేవి, ఇట్లాంటి ఉండటానికి ప్లేసులు, వీటన్నిటి వల్ల కదా ఉపాధి అక్కడ.
అవును. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాడేరులో మెడికల్ కాలేజ్ వచ్చింది, నూట యాభై మంది చదువుతారు. ఐదేళ్లలో ఏ ఐదు వందలు ఐదు యాభై ఏడు వందల యాభై మంది అవుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏడు వందల యాభై మంది అక్కడ మొత్తం హాస్టల్లోనే ఉంటారుగా.
హ్మ్.
వంద మంది ఉంటారు, యాభై మంది ఉంటారు, మిగతా వాళ్ళు ఆ చుట్టుపక్కల బిల్డింగ్లు తీసుకుంటారు, వాళ్ళ కోసం అపార్ట్మెంట్లు వస్తాయి, వాళ్ళు ఉండటానికి అక్కడ తిరిగేటప్పుడు తినటానికి కర్రీ పాయింట్లు వస్తాయి, నాన్ వెజ్ పెట్టే వస్తాయి, వాళ్ళ అక్కడ దోబీలు వస్తారు, అక్కడ ఎన్ని ఉపాధి అవకాశాలు వస్తాయి చూడండి.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాని మీద ఆధారంగా బ్రాండెడ్ కొంటారు, దానికి అవకాశాలు వస్తాయి.
అవును. హ్మ్.
ఇవన్నీ ఉపాధే కదా.
అదే అసలు ఉపాధి.
ఒక మెడికల్ కళాశాల చుట్టూతా కనీసం ఐదు పదివేల మందికి ఉపాధి వస్తుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు హాస్పిటల్ పెడతారు, హాస్పిటల్ పెట్టినప్పుడు అంబులెన్స్ వాళ్ళు ఉంటారు అక్కడ, ప్లస్ హాస్పిటల్ దాని పేరేమంటారు, షాపుల, మెడికల్ షాపుల, క్యాంటీన్ల, మళ్ళీ తినడానికి వచ్చి ఇప్పుడు మీరు విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చూడండి, రోడ్డు మీద బళ్ళు ఒక యాభై వంద ఉంటాయి తినడానికి, పళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయా ఆటో స్టాండ్లో.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. ఒక ఆటో స్టాండ్ వస్తది. ఒక ఒక వంద ఆటోలుంటాయి. ఇప్పుడు హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ దగ్గర ఎన్ని ఆటో స్టాండ్ ఎన్ని ఆటోలుంటాయి.
మరి అది ఎంత ఉపాధి అవకాశాలు ఇవన్నీ అంటే వెయ్యి మందికి ప్రత్యక్షంగా, ఒక ఐదు ఆరు వేల మందికి పరోక్షంగా, అన్ని కుటుంబాలు, ఒకడి మనిషి కాదు కదా ఉండేది, అన్ని కుటుంబాలు బ్రతుకుతారే దాని మీద డిపెండ్ అయ్యి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
నువ్వు అది ఒక పల్లె ప్రాంతంలో అయితే ఇచ్చింది, నర్సీపట్నం పల్లె ప్రాంతమే కదా.
హ్మ్. అవును.
నాకు అసలు ఆశ్చర్యం వేసింది, ఒక ఎమ్మెల్యే ఎగబడాలా, కొట్లాడాలా, నాకు కాలేజీ కావాలని.
అవును. కావాలని. హ్మ్. హ్మ్.
ఏ వేస్ట్ అబ్బా కాలేజీ అనేది పిడుగురాళ్ళ దగ్గర అన్నారంటే, ఇక్కడ నర్సీపట్నం దగ్గర అన్నారంటే, పులివెందుల దగ్గర వద్దన్నారంటే, వాళ్ళు వేస్ట్ నన్ను అడిగితే వాళ్ళు రాజకీయం లేదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మరీ ఇంత బానిసత్వం, ప్రజలకి బానిసత్వం చేయాలి కానీ రాజకీయాలకి బానిసత్వం చేస్తా నా ఏరియాకి మెడికల్ కాలేజీ వద్దు అని చెప్పి టమ్ కేసుకు తిరగడం ఏంటి నాకు అర్థం కాదు.
హ్మ్. అదే కదా!
మెడికల్ కాలేజీ వద్దు అని టమ్ కేసేవాడిని ఇప్పుడే చూస్తున్నాను. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తుంటే, గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంటే మాకు అక్కర్లేదు, ప్రైవేట్ వాడు వస్తే చాలు, నారాయణ వాడు వస్తే చాలు, చైతన్య వాడు వస్తే చాలు, లేకపోతే కనుక ఏ అపోలో వాడు వచ్చి కాలేజీ పెట్టుకుంటే చాలు, వాడు పెట్టుకుంటే చాలు, ఆడు బతుకుతాడు, ఆడు వాడి కాలేజీలోనే పెడతాడు అని.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
నారాయణ చైతన్యాలు బయట మనకేమంటే ఉపాధి అవకాశాలు కనిపించవు, వాడి హాస్టల్లోనే చదవాలి.
అవును. హ్మ్.
ఇట్లాంటివి మనకి ప్రాక్టికల్గా ఆలోచించాలి.
హ్మ్.
ప్రాక్టికాలిటీ కంటే కూడా మనం దబాయించగలం అనేటటువంటి ధైర్యంతో బతికేస్తున్నారు.
రాజకీయ అవసరాల కోసం, పదవుల కోసం ప్రజలకు వైద్యాన్ని దూరం చేసేస్తున్నారు. పేద ప్రజలకి.
విద్యని వైద్యాన్ని దూరం చేసేశారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ భగవంతుడి దయ వల్ల అవకాశం వస్తే దాంట్లో కూడా తుపక్కన వస్తున్నారు
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. కానీ jagan లేవనెత్తిన ఈ ఉద్యమం ఆహ్, ప్రభుత్వానికి వాళ్ళ మీద కేసులు పెట్టే ఒక ఛాన్స్, ఇంకొక అవకాశం ఇస్తుందా? పేరు నాని ఎపిసోడ్ ఇందులో ఎలా చూడాలి?
వాళ్ళు. పేరునానే కాదు, ఒకటి మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీతులు చెప్తాం, అధికారంలోకి వచ్చినప్పుడు వాటినన్నింటినీ గాల్లో వదిలేస్తాం.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనకు స్వేచ్ఛ కావాలా, స్వతంత్రం కావాలా, వాక్ స్వాతంత్రం ఉండాలి, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి, రాజకీయ స్వాతంత్రం ఉండాలి.
హ్మ్. హ్మ్.
మనం అధికారంలోకి రాగానే అది మర్చిపోతాం. jagan అయినా అంతే చేశాడు ఇంతకుముందు పాదయాత్ర సందర్భంలో.
హ్మ్. అంటే యాజిటేషన్ చేస్తుంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చి మరి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి మరి వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పడం, బయటికి రాకుండా నిర్బంధించడం ఏంటది? ఏం రాజ హ్మ్.
నేను చెప్తుంది అదే, ఇద్దరూ కూడా ఎవరికి వాళ్ళు దబాయించి, వాళ్ళ మీడియా కూడా దబాయించి ఎదురోళ్ల టైంలో తప్పులు చెప్తున్నారు తప్పించి లేదు. ఇప్పుడు jagan పాదయాత్ర చేసినప్పుడు వీళ్ళు ఏడిపించుకు తిన్నారు.
హ్మ్.
అట్లాగే చంద్రబాబు నాయుడు ఊరేగింపులకి లోకేష్ దానికి వీళ్ళు ఏడిపించుకు తిన్నారు.
ఈ యువగళం, యువగళం వాళ్ళు. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రతి దాంట్లో ఇప్పుడు మళ్ళీ వీళ్ళని ఏడిపిస్తున్నారు. వీళ్ళు ఇంకొంచెం మరీ డీప్కి వెళ్ళిపోయారు.
హ్మ్. అదే. హ్మ్.
ఏరియాలో ధర్నాలకు కూడా తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు jagan ఉన్నప్పుడు ఇదంతా లేదు.
హ్మ్.
లోకేష్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా, అమరావతి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నా, కానీ ఇదంతా ఇబ్బంది పెట్టాలనుకోవాలి.
అవును. హ్మ్. అవును. అవును.
వీళ్ళు ఇప్పుడు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు చివరికి ఎక్కడా తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే రా రాజ్య రాచరికపు పోకడం, మాకు వ్యతిరేకంగా ఎవడు మాట్లాడు.
హ్మ్.
రాచరికంలో ఏముంటుంది?
హ్మ్.
రాజుగారికి వ్యతిరేకంగా మాట్లాడితే ఉరిశిక్ష, చర్లాకోలులతో కొట్టడం, కారాగారంలో బంధించడం, అంతే.
అవును. కఠినమైన శిక్షలేసేస్తారు. హ్మ్. హ్మ్.
అక్కడ ఇక రాజ్యం అంటే అంతే, రాజ్యం వీరభోజ్యం రాజుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాజు చెప్పినట్టు నడవాలి, రాజు ఏది చెప్తే అది రైట్ అనాలి.
హ్మ్.
ఆ రాచరిక పోకడలు ఇప్పుడు ఆంధ్రాకి వచ్చేసింది.
ఎవరు ప్రశ్నించకూడదు. నిరసనలు తెలియజేయకూడదు.
తప్పది.
హ్మ్.
ప్రశ్నిస్తే అంటే ఆ రాజుగారికి ఏది కోపం తప్పించకూడదు.
హ్మ్.
రాజుగారికి వ్యతిరేకం అంటే రాజద్రోహమే.
హ్మ్. హ్మ్.
ఇంకా రేపో మాపు రాజద్రోహం కేసులు కూడా పెడతారేమో, చెప్పలేం.
హ్మ్. హ్మ్. ఒక యాజిటేషన్ స్టార్ట్ చేసి ఒక బూస్ట్ ఇచ్చి విమానం ఎక్కేసారా jagan?
బేసిక్గా ఆయన ఎప్పటి నుంచినో ఇది అనౌన్స్ చేశాడు.
అవును. హ్మ్.
ఇది మూడో దశ.
హ్మ్.
మూడో దశలో తను అడుగుపెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఒక్క కాలేజీనే తిరిగి వెళ్ళింది.
అవును. ఒకటే అదే అంటున్నాను.
అది కూడా ఏంటంటే అయ్యన్న పాత్రుడు సవాల్ విసిరాడు కాబట్టి వెళ్ళి చూపించి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
jagan చూపెట్టకపోతే ఇప్పుడు అనిత చూపెట్టినట్టు ఖాళీ స్థలాలును సవిత చూపెట్టినట్టు లేని ప్లేస్లో చూపెట్టి వస్తారు.
హ్మ్. ఆ! అంటే ఇదొక అంటే ఒక కంటిన్యూ యాక్టివిటీ ప్రతిపక్ష పార్టీది ఉండాలి అంటే ఈ పదిహేడు కాలేజీల దగ్గర చుట్టుకుంటే ఒక సంవత్సరం పాటు దీన్ని చేయొచ్చు. కానీ ఒకటిచ్చి ఒక బ్రేక్ ఇచ్చి అంటే ఒక యాక్టివిటీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయారు నేననేది.
అంటే అది ఆల్రెడీ ఇవాళ బిగిన్ చేసి వెళ్ళిపోతే తప్పు.
హ్మ్.
ఆల్రెడీ బిగిన్ చేసిన దాంట్లో అతను చివరిలో పాల్గొన్నాడు అనుకోవాలి.
అంతేనా? హ్మ్.
మళ్ళీ ఇప్పుడు నాలుగు రోజులు పోయిన తర్వాత ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది అనుకోండి. ఇప్పుడు మన టెండర్లు పిలిచారు కాబట్టి జరిగింది, మళ్ళీ పిలిచారనుకోండి మళ్ళీ జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే రేపు మేము వస్తే లాగేస్తాం అనేటటువంటి ఒక ఫీలింగ్ కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్. ఒక అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య జరుగుతున్న ఒక యాజిటేషన్ లాగే ప్రజలు చూస్తారా? నిజంగా ఇందులో ఆహ్, ప్రభుత్వం నిర్లక్ష్యం లేదంటే ప్రభుత్వం తప్పు ఉంది అని తెలిసేలాగా ఈ యాజిటేషన్స్ ఏమన్నా ఉపయోగపడతాయా రేపు?
ప్రభుత్వం తప్పుందని ప్రజలు అనుకుంటున్నారు కాబట్టినే ఇంతగా ఎగబడుతున్నాడు అతను.
హ్మ్.
అంటే వైసీపీ వాళ్ళకి ప్రభుత్వం చేసే ప్రతి తప్పే కనబడుతుంది, తెలుగుదేశం వాళ్ళకి జనసేన వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ప్రభుత్వం చేసే ప్రతి రైట్ అనిపిస్తుంది.
అదే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తటస్థులకు కూడా ఇది తప్పు అనిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
తటస్థులు కూడా ఇది తప్పు అంటున్నారు తప్పించి రైట్ అంటలేదు.
హ్మ్. అవును.
కాబట్టి ఇతను కొంచెం ఇంకో స్టెప్ వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఈ విషయంలో బేసిక్గా ఎన్ని సమర్థనలు చెప్పుకున్నా అది కేవలం ఓ రకంగా వితండవాదం తప్పించి వాస్తవికం కాదు.
హ్మ్. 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 అవును.
వితండవాదం మాత్రమే మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఈ వితండవాదంని ప్రశ్నించే గొంతుకు ఉండాలి.
ఆ ప్రశ్నించే గొంతుకు అక్కడ కాంప్రమైజ్ అయినటువంటి చేయాల, ఇప్పుడు ప్రశ్నించే గొంతుకు ఇతని రూపంలో వస్తుంది అంతే.
అంటే కూటమి ప్రభుత్వం కూడా అంటే ఇదొక్కటనే కాదు, మిగిలిన దేంట్లోనూ కూడా వెనక్కి అయితే తగ్గట్లేదు. వీళ్ళ తప్పులు ఉన్నాయని తెలిసినా వెనక్కి అయితే తగ్గట్లేదు. అంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయన్నా కేంద్రం సపోర్ట్ ఉంది కదా, మమ్మల్ని ఇంకెవరు ప్రశ్నించడానికి, ఇలాగే ఈ ఐదేళ్ల పాటు ఇలాగే ఉంటాయి అనుకున్నట్టే ముప్పై మూడేళ్ల పాటు లీజుకి ఇచ్చేసి ఈ పదిహేడు కాలేజీలు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతికి అప్పగించేయడమే జరుగుతుంది.
వాళ్ళది ఫ్రమ్ the beginning ఒకటి, వాళ్ళనే కాదు ఎప్పుడైనా అంతే. మొదటి నాలుగేళ్ళు అంటే ఎలక్షన్స్కి ఆరు నెలల ముందు దాకా కూడా వాళ్ళు చేయాలనుకునే చేసేస్తారు.
అంతేనా?
చేసి దబాయించి రివర్స్లో పబ్లిసిటీ చేసుకోవడం వాళ్ళకి చేతొచ్చు. ప్రతిదాన్ని వక్రీకరించి అట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవడన్నా ఒకడు కొట్టాడు అనుకోండి, కొడితే తప్పేంటి, వాడు మాట్లాడింది ఏంటో చూడండి, వాడు ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు అని వీళ్ళు వాడి ఇంతకుముందు మాట్లాడిన మాటలు పెడతారు. మరి అదే jagan టైంలో కేసులు పెట్టింది, అట్లా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టారు, అట్లాంటి మాట్లాడిన వాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెట్టారు. దాన్నేమో భావ ప్రకటన ఉండదా, నియంతృత్వం jagan అన్నారు. ఏంటి తేడా అంటే మనం తప్పు చేసినా సమర్థించుకొచ్చే మీడియా ఉంది, మనం తప్పు చేసినా సరే కాపాడుకొచ్చేటటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫారాల ఇంటలెక్చువల్ టీమ్స్ పేరుతో ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు. చివరి ఆరు నెలల ముందు ప్రజల్ని మనం కన్విన్స్ చేయగలం. మళ్ళీ అప్పుడు jagan వస్తే ఇప్పుడు వీళ్ళ ధైర్యం కూడా ఏంటంటే అమరావతి పూర్తిగా ఇప్పుడు వాళ్ళకి పద్దెనిమిది నెలలు అయిపోయింది, పదిహేడు నెలలు పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇంకా మిగిలిన ఎంత చేసినా మూడు బిల్డింగ్లు నాలుగు బిల్డింగ్లు పెద్దవి పూర్తవుతాయి.
అంతే.
ఈ మధ్యలో వీళ్ళు ఇచ్చే ఆ ప్లాట్లలో ఓ పది బిల్డింగ్లో పది బిల్డింగ్లో కట్టుకుంటారు.
వీళ్ళ రై- రైతులా?
ప్లాట్లు ఇస్తే ఆ ప్లాట్లు ఇచ్చారట, కొన్ని రిజిస్ట్రేషన్ చేశారట, వాటిట్లో ఎవడన్నా వస్తే కట్టుకుంటే నడుస్తుంది.
రిటర్న్ బిల్లు. అవును.
వాళ్ళకి గనక అది టెంపో వచ్చేసేసి విపరీతంగా సేల్ అయిపోతే అసలు వీళ్ళు కళ్ళు మూసుకుని కూర్చోవచ్చు. లేదు అనుకోండి, అక్కడ పెద్దగా లేదనుకోండి, అదిగో jagan వస్తే రేపు పొద్దున్న జడగొడతాడు, మేమే ఇండస్ట్రీస్ మేము తీసుకొచ్చాం, jagan వస్తే ఆపేస్తాడు. అంటే జగ jagan మీద నెగిటివిటీతోనే మనం ఓ పాతికేళ్ళు బతికేయగలం, మనం అంత ప్రచారం చేసాం మీడియాలో, ఇది ఇప్పటికి కూడా కంటిన్యూ చేయగలుగుతున్నాం. ప్లస్ మన తప్పుల్ని డైవర్ట్ చేయడానికి మన మీడియా ఉంటుంది.
అది. ఉమ్,
ఈ ధైర్యం అది వాళ్ళకి.
ఉమ్, ఉమ్. అంటే ఇంక దీని మీద పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడకపోవడం కూడా ఒక కలిసి వస్తుందేమో టీడీపీకి సైలెంట్ గా ఉంటే.
అంతే.
రైట్, చూద్దాం. మెడికల్ కాలేజీల వ్యవహారంలో ఒక యాజిటేషన్ అయితే స్టార్ట్ అయింది. ఓకే, దీన్ని బేస్ చేసుకొని ఇంకా ముందు ముందు అరెస్టులు ఏమన్నా ఉంటాయా? ఇది ఒక ఛాన్స్ అవుతుందా తెలుగుదేశం పార్టీకి? ఆ, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రస్తుతం లండన్ వెళ్ళారు టూర్ అని, వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని కంటిన్యూ చేస్తారు. ఈ లోపల వైసీపీ ఆ యాక్టివిటీ ఎలా కంటిన్యూ చేస్తుందో, ఏం జరుగుతుందనేది చూడాలి.